Hi, welcome to my channel. ఈరోజు మన కిచెన్లో బోటీ కూర రుచిగా చేసే ఒక సింపుల్ ప్రాసెస్ని చూపించబోతున్నాను. చాలామంది ఈ బోటీ కూరని పెద్దగా ఇష్టపడరు, కానీ ఇలా చేస్తే ఎవరికైనా చాలా బాగా నచ్చుతుంది. ఈ బోటీ కూరని సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ అర కేజీ వరకు బోటీని తీసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ బోటీ అనేది మనం నార్మల్గా క్లీ క్లీన్ చేసినట్టుగా కాకుండా లోపలంతా కూడా బాగా క్లీన్ అయ్యేలా క్లీన్ చేయాలి. ఇది క్లీన్ చేయడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఈ బోటీ కూర ప్రిపేర్ చేసుకోవటానికి మనకి మసాలా అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలి కదా. దానికోసం ఒక టేబుల్ స్పూన్ అల్లం ముక్కల్ని, అలాగే పది పదిహేను పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. ఇందులోనే కొన్ని స్పైసెస్, మూడు లవంగాలు, రెండు దాల్చిన చెక్కలు, అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి బాగా గ్రైండ్ చేయాలి. ఈ విధంగా గ్రైండ్ చేసిన ఈ పేస్ట్ని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే మిక్సీ జార్లో ఒక కప్పు వరకు కట్ చేసిన ఉల్లిపాయలు, ఒక కప్పు టొమాటోను వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న ఆనియన్, రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసాక హీట్ అయిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, అలాగే రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని ఇందులో వేసి కాసేపు వేగనివ్వాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనం వేసిన ఈ మసాలా అనేది వేగిన తర్వాత ఇప్పుడు కడిగి పెట్టుకున్న ఈ బోటీని ఇందులో వేసుకొని కొంతసేపు వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునే టైంలో మనం హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇది వేసిన కొంతసేపటికి ఇందులో ఉండే వాటర్ అనేది బయటకు వస్తుంది కదా, ఈ వాటర్ అంతా ఇంకే వరకు మనం కుక్ చేసుకోవాలి.
చూడండి, వాటర్ అనేది కంప్లీట్గా ఇంకిపోయింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత గల్లుప్పుని వేసుకోవాలి. మీరు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే గల్లుప్పుని యాడ్ చేసుకున్నాను. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకున్న తర్వాత మూడు టేబుల్ స్పూన్ కారం మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కారం స్మెల్ రాకుండా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ సింపుల్ ప్రాసెస్ని ఫాలో అవుతూ మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో టొమాటో ఆనియన్ని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ మాత్రమే వేసుకోవాలి. అప్పుడు కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. అలాగే గ్రేవీ కూడా మనకి బాగుంటుంది. వాటర్ అనేది చాలా అంటే చాలా కొంచెం వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే కనుక మనం వేసిన మసాలా అంతా కూడా టేస్ట్ అనేది అంత ఎక్కువగా ఉండదు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఎనిమిది వరకు విజిల్స్ వచ్చే వరకు మనం ఉంచుకోవాలి. ఎనిమిది విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.